అమ్మాయిలు, రోజు సావిత్రిబాయి పూలే జయంతి అన్నమాట. అర్థమైందా? సావిత్రిబాయి పూలే అంటే ఎవరు? ఒక మహిళ. ఆమె ఎన్నో రకాల పోరాటాలు చేసి ఆ స్త్రీలకి, ముఖ్యంగా స్త్రీలకి మంచి నైపుణ్యాన్ని, మంచి అవగాహన కల్పించి వాళ్ళకు ఒక మంచి అవకాశాన్ని, ఈ రోజు ఒక స్త్రీలా ఉన్నదంటే ఎవరి భాగ్యం అనుకోవాలి? మన సావిత్రిబాయి పూలే యొక్క భాగ్యము. ఆమె ఇచ్చినటువంటి ఒక మహాప్రసాదమే నేటి మహిళ. సావిత్రిబాయి పూలే జయంతి అన్నమాట. అర్థమైందా? సావిత్రిబాయి పూలే అంటే ఎవరు? ఒక మహిళ. ఆమె ఎన్నో రకాల పోరాటాలు చేసి ఆ స్త్రీలకి, ముఖ్యంగా స్త్రీలకి మంచి నైపుణ్యాన్ని, మంచి అవగాహన కల్పించి వాళ్ళకు ఒక మంచి అవకాశాన్ని, ఈ రోజు ఒక స్త్రీలా ఉన్నదంటే ఎవరి భాగ్యం అనుకోవాలి? మన సావిత్రిబాయి పూలే యొక్క భాగ్యము. ఆమె ఇచ్చినటువంటి ఒక మహా
జ్యో Savitribai Phule vocational junior college ఆ, మా బృందానికి, విద్యార్థులకు మరియు మా పాఠశాల ఉపాధ్యాయులందరికీ కూడా, ఆ, తర్వాత విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఈరోజు ఆ, సావిత్రిబాయి పూలే జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు జనవరి మూడు పంతొమ్మిది వ- పద్దెనిమిది వందల ముప్పై ఒకటి జనవరి మూడు రోజున జన్మించింది శ్రీ సావిత్రిబాయి పూలే గారు. మహారాష్ట్రలో సతారా జిల్లా నావ్గావ్ అనేటటువంటి ఒక విలేజ్లో ఒక పేద రైతు కుటుంబంలో పుట్టినటువంటి మహిళ. ఆమె అన్ని విధాలుగా సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాలకు, విచక్ష వివక్షలకు వ్యతిరేకంగా, అంటే సతీ సాగమనం ఆ రోజు ఎయిటీన్ ఎయిటీన్త్ సెంచరీ అంటే అప్పుడు మనకు సతీ సాగమనం అనేది ఉండేది.